మంచిర్యాల జిల్లాలోని లక్షెట్టిపేట సీఐ అల్లం నరేందర్ METRO UDAYAM మంచిర్యాల జిల్లా ప్రతినిధి మధు చారితో ముఖాముఖి.
మెట్రో ప్రేక్షకులందరికీ కూడా నమస్కారాలు. మనం ఈ మధ్యలో చూస్తున్నాము, ఈ యొక్క సోషల్ మీడియాలో చిన్నపిల్లలను కిడ్నాప్ చేస్తున్నారనే ఒక అపవాదు మీద, అంటే అదొక రూమర్ లాగా వెళ్ళి ఎవరన్నా ఇన్నోసెంట్ పబ్లిక్ వచ్చినా వాళ్ళని అనుమానించి బయట పబ్లిక్ కొట్టి అది చేయడం జరుగుతుంది. అట్లాంటి వదంతులను ప్రజలు ఎవరు కూడా నమ్మకూడదు. ఇన్ the same time తల్లిదండ్రులు కూడా వాళ్ళ పిల్లలను జాగ్రత్తగా, చిన్నపిల్లలను కాకుండా వాళ్ళు ఎక్కడ బయటికి పోయినప్పుడు వాళ్ళు కూడా తోడుండి తీసుకుపోవాలని చెప్పి పోలీస్ తరఫున సూచనలు ఇస్తున్నాం. అదే కాకుండా ఇప్పుడు అందరికీ కూడా పిల్లలకు పరీక్ష సమయం, 10th class, intermediate జరుగుతున్నాయి. ఆల్రెడీ కొద్ది రోజుల్లో ఎస్ఎస్సి ఎగ్జామ్స్, మిగతా ఎగ్జామ్స్ కూడా జరుగుతున్నాయి. సేమ్ టైం పెళ్ళిళ్ళ సీజన్ కూడా ఉన్నది కాబట్టి ఈ టైంలో ఈ డీజేలు బాగా సౌండ్లు పెట్టి అర్ధరాత్రుల వరకు ఇట్లా పెడితే పిల్లలకు చదువుకునే దానికి ఇబ్బంది అవుతుంది. కాబట్టి అందరి డీజే ఓనర్లకు హెచ్చరిక ఏంటంటే, మీరు వితౌట్ పర్మిషన్ లేకుండా డీజేలు పెడితే మీ మీద యాక్షన్ తీసుకొని కేసు పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా పెళ్ళిళ్ళు నిర్వాహకులు కూడా వాళ్ళు ఇవన్నీ కూడా అర్థం చేసుకొని విద్యార్థులకు ఇబ్బంది కాకుండా ఎటువంటి ఫంక్షన్లు చేసినా కూడా ఈ సౌండ్ తక్కువ పెట్టుకొని వాళ్ళకు పోలీస్ వారికి కూడా కోఆపరేట్ చేయాలని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. అంతేవిధంగా ముఖ్యంగా ఈ మధ్యలో మనం గమనించినట్టయితే ఈ తల్లిదండ్రులు ఈ మైనర్ పిల్లలకు బైకులు ఇచ్చి బయటికి పంపడం జరుగుతుంది. వాళ్ళకు చూస్తే 14 సంవత్సరాలు, 15 సంవత్సరాలు. రీసెంట్గా కూడా మనం లక్షెట్టిపేట పోలీస్ ఆధ్వర్యంలో ఈ యొక్క స్పెషల్ డ్రైవ్ నిర్వహించి ఈ మైనర్ పిల్లలు ఏదైతే డ్రైవింగ్ చేసిండో వాళ్ళందరినీ కూడా మనం తీసుకొని వచ్చి తల్లిదండ్రులను పిలిపించి కౌన్సిలింగ్ చేయడం జరిగింది. మనం నిత్యం చూస్తున్నాం పేపర్లల్లో. ఫస్ట్ మనం పేపర్ తిరగగానే ఫస్ట్ న్యూస్ వచ్చేది యాక్సిడెంట్ జరిగింది అనే న్యూస్ లేని మనం పేపర్ చూస్తాం. కాబట్టి తల్లిదండ్రులు జరిగిన తర్వాత, ప్రమాదం జరిగిన తర్వాత బాధపడకుండా మైనర్లకు ఎట్టి పరిస్థితుల్లో లైసెన్స్ లేని వాళ్లకు బండి ఇవ్వద్దు. ఒకవేళ అట్లా ఇచ్చినట్టయితే వాళ్లకు మైనర్కు లైసెన్స్ లేకుండా బండి ఇచ్చినందుకు ఈ యొక్క పేరెంట్స్ కానీ ఆ బండి ఓనర్ మీద కూడా మనం చర్య తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మనకు సీసీ కెమెరాలు అనేది మనకు చాలా, ఒక సీసీ కెమెరా 100 మంది పోలీసులతోటి సమానం. కాబట్టి నేను ఈ యొక్క ఉదయం మెట్రో ఛానల్ ద్వారా మీ అందరికీ ప్రజలకు చేసే విజ్ఞప్తి ఏంటంటే, మనం కమ్యూనిటీ సీసీ కెమెరాలు విలేజ్లో విలేజ్ ప్రతి గ్రామంలో కూడా అందరూ ఏకమై కొన్ని సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకున్నట్టయితే మీకే సెక్యూరిటీగా ఉంటుంది. అక్కడ ఏ ఇన్సిడెంట్ జరిగినా మనకు ఒక ఎవిడెన్స్ లాగా ఉంటుంది, పోలీసులకు కూడా ఉపయోగపడుతుంది. దానిలో నిజంగా ఎవరు తప్పు చేసిండ్రు, నిజంగా ఏదన్నా దొంగతనాల విషయంలో కానీ, ఏదన్నా అమ్మాయిల ఈవ్ టీజింగ్ విషయంలో కానీ, ఎటువంటి విషయంలోనైనా మనకు అది ఒక మంచి ఎవిడెన్స్ లాగా ఉండి సెక్యూరిటీ లాగా ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా ప్రతి గ్రామంలో కూడా సీసీ కెమెరాలు అనేది ఏర్పాటు చేసుకోవాలని చెప్పి నేను మా పోలీస్ తరఫున నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అంతేకాకుండా ఈ యొక్క ఈ ఎగ్జామ్స్ తర్వాత కూడా మనకు హాలిడేస్ వస్తాయి. హాలిడేస్ వచ్చినప్పుడు ఈ సెలవులలో వెళ్ళడం ఇట్లా జరిగినప్పుడు ఖచ్చితంగా మీరు ఇంటి నుండి తాళం వేసి వెళ్ళినప్పుడు మన పోలీస్ వాళ్లకు మీ యొక్క మేము ఉండట్లేదు సార్ అని చెప్పి మాకు కొంచెం ఇంటిమేషన్ సమాచారం అందించినట్టయితే మా బ్లూ కోల్ట్ పెట్రోల్ కానిస్టేబుల్ సిబ్బంది ఆ నిఘా వేసి దొంగతనాలు కాకుండా మనం నివారించగలుగుతాం. అదేవిధంగా ఏదన్నా అనుమానాస్పదంగా ఎవరైనా వ్యక్తి కనబడ్డా కూడా మనకు డయల్ 100 కాల్ చేసినా కూడా మనం దాన్ని మన ఫింగర్ ప్రింట్ సర్చ్ డివైజ్ అని మనకు ఒక డివైజ్ ఉంటుంది. ఆ డివైజ్ మీద అతని వేలిముద్ర పెట్టగానే అతని మీద ఇంతకుముందు కేసులు ఉన్నాయా లేవా అనేది మనకు మొత్తం డాటా వస్తుంది. అట్లా కూడా మనం కనుగొనవచ్చు. అదేవిధంగా మనం బయటికి పోయేటప్పుడు విలువైన మన బంగారం నగలు కానీ క్యాష్ కానీ మ్యాక్సిమం ఉండకుండా చూసుకోవాలని చెప్పి పోలీస్ వారి తరఫున విజ్ఞప్తి చేస్తూ పోలీసులకు సహకరించగలరని కోరుతున్నాను. Thank you, thank you very much.
Laxmipeta మండలంలోని Circle inspector of police A Narendra గారు ప్రజలను ఉద్దేశించి పలు సూచనలు తెలియజేశారు. మెట్రో ఉదయం మంచిర్యాల జిల్లా లక్సెట్టిపేట.